అంటే కేసీఆర్ని అటువైపు కాళేశ్వరం కేసులో ఫామ్ హౌస్ నుంచి సిబిఐ విచారణకు పిలవటం కానీ, అటువైపు కేటీఆర్ని ఈ ఫార్ములా కార్ రేస్లో దాదాపు ఇప్పటికే 3-4 సార్లు పిలిపించడం కానీ, ఇటువైపు కవితనైతే మాత్రం లిక్కర్ స్కామ్లో ఇరికించడం కానీ, వీటన్నిటిని ఎట్లా చూస్తారు? అంటే ఇవన్నీ
దీని పేరు ఇరికించుడు అన్నారు. దీని పేరు ఇరికించుడు ఎట్లా అవుతుంది? ఇది చేసిన దొంగతనం, చేసిందా చేయందా అనేది కోర్టులు తెలుస్తాయి. ఈ చేసిందా చేయందా అనేది కోర్టులు తెలుస్తుంది. ఇరికించుడు ఎందుకు ఎవడు ఇరికిస్తాడు? కేసీఆర్ అనే నా కళ్ళ స్వప్నం అంటే ఇంజనీరింగు సాంకేతిక నిపుణుల అభిప్రాయంతో నేను ఇది కట్టిందని చెప్పలే ఆయన. ఎన్నడూ చెప్పలే. పబ్లిక్ను అందరిని ఎంగేజ్ చేసి బస్సులు పెట్టి అక్కడ పంపిన మాట నిజమా కాదా? మళ్ళీ పోలీసు వాళ్ళని పెట్టి ఇక్కడ రావద్దన్న మాట నిజమా కాదా? ఇది ఆలోచించుకోవాలి. ఇది ఆలోచించి చెప్పాల్సిన ముచ్చట. దానిలో ఏమో జరిగింది అనుకున్నారు అంతే. ఇప్పుడు సుందర స్వప్నం లాంటి తాజ్మహల్ను మురిపించేటువంటి సెక్రటేరియట్ కట్టినావు, గాంధీ అక్కడ పెద్ద ఎత్తైన అంబేద్కర్ విగ్రహం పెట్టినావు, 50 సంవత్సరాలు ఉండే సెక్రటేరియట్ కూలగొట్టినావు. ఈ 50 సంవత్సరాలు ఉండే సెక్రటేరియట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఉంచి, దాన్ని అట్లనే యాజ్ it ఈస్గా ఉంచి నువ్వు ఇంకో కాడ 100 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేసి ఇంకా బ్రహ్మాండం కట్టపోయావు. మొత్తం ఆఫీసులు అక్కడ ఉండేటట్టు చూడకపోయినావు. ఎందుకు ఈ పని చేసినావు? ఇది ప్రజలు అనుకుంటారు కదనే. ఒక అవినీతి మచ్చబడ్డది, ఈ కేసీఆర్ కుటుంబాన్ని దగ్గర రానియరు, ఆ కుటుంబ కలహాలు ఎక్కువైనాయి కాబట్టి ఈ ఆ పార్టీకి భవిష్యత్తు దాని గురించి మనం మాట్లాడుకున్నాడు. పురానే జమానే మే మాయాదాస్ నామ్ కా రయతా కేసీఆర్ నామ్ కూడా ఉండేది అని పాఠం చదువుకోవాల్సిందే తప్ప దానికి చరిత్ర లేదు, అయిపోయింది.